ప్రజల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని MLC Patnam Mahender Reddy అన్నారు. హైదరాబాద్ శంషాబాద్ మండలం సుల్తాన్పల్లి గ్రామంలో ప్రజాపాలన పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ప్రభుత్వ chief whip M L C Patnam Mahender Reddy, జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇళ్ల పథకాల లబ్ధిదారులను ఎంపిక చేసిన పత్రాలను పంపిణీ చేశారు.
ఇచ్చిన తర్వాత మిగతా లబ్ధిదారులందరికీ ఇక్కడే ఉండి తీసుకొని పోవాల్సిందిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు చదివిన లబ్ధిదారులందరికీ కూడా ఇప్పుడు వేదిక మీద ఏదైతే ప్రొసీడింగ్స్ ఇచ్చారో లబ్ధిదారులంతా మీకు సంబంధించిన ప్రొసీడింగ్స్ తీసుకొని పోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మీకు సంబంధించిన లబ్ధి ఖచ్చితంగా ప్రొసీడింగ్స్ ఉన్నాయి కాబట్టి.
గ్రామంలో ఈరోజు శంషాబాద్ మండలంలో కలెక్టర్ గారు మేమంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం రాగానే ఆరు గ్యారంటీలు అయితే చెప్పినారు. దాంట్లో ముందుగా మూడు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు, ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం, ఐదు వందలకి గ్యాస్ ఇచ్చా ఇస్తా అని చెప్పినారు. ఆ మూడు కూడా ముందుగా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు నాలుగు గ్యారంటీలు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినారు. మరి చెప్పిన విధంగా ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి మరి కోసిగిలో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రోజు రంగారెడ్డి జిల్లాలో కలెక్టర్ గారు మేమంతా కూడా సుల్తాన్పూర్ గ్రామంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో దాంట్లో భాగంగా ఈరోజు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా ఎకరాకు ఆరు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ సుల్తాన్పూర్ గ్రామంలో ఈరోజు శంషాబాద్ మండలంలో కలెక్టర్ గారు మేమంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం రాగానే ఆరు గ్యారంటీలు అయితే చెప్పినారు. దాంట్లో ముందుగా మూడు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు, ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం, ఐదు వందలకి గ్యాస్ ఇచ్చా ఇస్తా అని చెప్పినారు. ఆ మూడు కూడా ముందుగా ఇవ్వడం జరిగింది.